Welcome to Popcorn TV. ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారు. Hello sir.
Hello అమ్మా.
సార్, ప్రజెంట్ సినిమాల్లో ప్రతి ఒక్క సినిమాని నేను చెప్పను, బట్ మూవీస్లో ఏంటి అంటే ఓల్డ్ సాంగ్స్ అనేవి చాలా ట్రెండింగ్గా మారుతున్నాయి. అప్పట్లో ఉన్న సాంగ్స్ అన్నీ తీసుకొచ్చి ఇప్పుడు ఏ మూవీస్ అయితే రిలీజ్ అవుతున్నాయో ఆ మూవీస్లో యాడ్ చేయడం వల్ల బాగా ట్రెండీగా అవుతున్నాయి కదా సార్. సో ఎందుకు అలా ఏంటి, లైక్ ఎందుకు అలా కాకుండా ఏంటంటే ఎందుకు అంత ట్రెండింగ్లోకి వస్తున్నాయి, అప్పుడు అంత క్రేజ్ రాలేదు కదా.
అంటే ఏది ఎప్పుడు ఎందుకు వైరల్ అవుతుందో ఎవరికి తెలియట్లా. ఒకప్పుడు ఒడిసిలేరు బేబీ అనే ఆవిడ ఆ రెహమాన్ పాట పాడితే ఆవిడ ఎక్కడికో వెళ్ళిపోయింది, ఆకాశానికి లేపేసింది సోషల్ మీడియా. ఇవాళ డమాలను పడేసింది. ఆవిడ పాట పాడుతున్నా ఇప్పుడు నీకు ఎందుకమ్మా పాటలు, కొత్త జనరేషన్ వచ్చేసారు కదా అంటూ కామెంట్లు పెడుతున్నారు. అది అలా ఉంది. ఇప్పుడు ఆయుధం సినిమాలో రాజశేఖర్ పాడిన పాట maya maya అంటూ మైకం కమ్మింది అని ఒక విధంగా చెప్పాలంటే రాజశేఖర్ ఇలా చేతులు లాక్కుంటూ డ్యాన్స్ చేస్తూ ఉంటాడు, అలా లాక్కుంటాడు.
idemitamma maya maya మైకం కమ్మింది. బేసిక్గా ఆ సాంగ్ అదే కదా సార్.
కానీ ఆ డ్యాన్స్ మూమెంట్స్ రాజశేఖర్ మూమెంట్స్కి ఈ మూమెంట్స్ సంబంధం లేకుండా చాలా ఫాస్ట్గా చేశారు. అంటే రాజశేఖర్ కన్నా బాగా చేశారని చెప్పొచ్చు.
కానీ నిజంగా జనాల్లో ఒక మైకాన్ని కమ్మేసింది సార్ ఈ సాంగ్.
ఈ పాట మైకాన్ని కమ్మేసింది. ఈ ఎక్కడ చూసినా మన షార్ట్స్ పెట్టి ఇలా అంటుంటే idemitamma maya maya అని తల్లి కూతుళ్ళు, లేకపోతే తండ్రి కూతుళ్ళు, లేకపోతే ఫ్రెండ్స్ కానీ ఇట్లా ప్రతి ఫంక్షన్స్లోనూ కూడా.
అవును. ఫ్రెండ్స్ కానీ ఇట్లా ఆఖరికి పెళ్ళిళ్ళో ఒకప్పుడు హల్దీ అంటే ఒక ఎంజాయ్ చేసేవాళ్ళు, బట్ ఈ సాంగ్తో ఇలా ఎంజాయ్ చేసేస్తున్నారు సార్.
అవును. ఇప్పుడు అలాగే కాకుండా ఫోక్ సాంగ్స్ వస్తున్నాయి, కొన్ని వైరల్ అవుతున్నాయి. సినిమా సాంగ్స్ పాత గట్టు నీదమ్మ పాట, బాగుంది పాట, అది తెగ వైరల్ అయింది మొన్నటి వరకు. అంటే ఎప్పుడు ఏ పాట వైరల్ అవుతుందో తెలియట్లా. అయితే ఒకటి
బాలయ్యబాబు గారి సాంగ్ కూడా ఒకటి ఉంది కదా సార్, జింగిలాల జింగిలాల అని చెప్పేసి అని, ఆ సాంగ్ కూడా.
అదే ప్రతి పాట అంటే ఎప్పుడో పాటలు ఇప్పుడు వైరల్ అవడం విశేషం ఏంటంటే విశేషంతో పాటు అంటే K RAMP సినిమాలో పాట పెట్టకపోయి ఉంటే ఇంత వైరల్ అయ్యేది కాదు. K RAMP అనే సినిమాలో ఈ పాటని వాళ్ళు ఆదిత్య వాళ్ళ దగ్గర ఉన్నాయి రైట్స్ ఇవి. ఇది ఆయుధం సినిమాలో పాట వాళ్ళ దగ్గర రైట్స్ ఉన్నాయి. అయితే అంతకుముందు ఈ పాటని ఆ లుంగి మామ ఎవరైతే ఉంటాడో దీంట్లో కిరణ్ అబ్బవరంతో కలిపి డ్యాన్స్ చేసిన ఆయన, అతను ఒక యూట్యూబరు, అతను వీడియోలు పెట్టుకుంటూ రోడ్డు మీద డ్యాన్స్లు వేసుకుంటూ ఉండేవాడు.
యూట్యూబర్.
అతను పట్టుకొచ్చి ఆ కిరణ్ అబ్బవరం అతనితో కలిసి డ్యాన్స్ చేయటం, తర్వాత ఆ ఈవెంట్లో కూడా వేదిక మీద డ్యాన్స్ చేయడంతో ఆ డ్యాన్స్ మూమెంట్స్ కొంత మాస్ లుక్లోనూ అతను వేసిన మూమెంట్స్ రాజశేఖర్ మూమెంట్స్ కన్నా బాగున్నాయి.
అవును.
దాంతో ఏమైందంటే ఇది ఒక్క కాస్త వైరల్ అయిపోయింది. <clears throat> ఎప్పుడైనా డ్యాన్స్ మూమెంట్స్తో వైరల్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు మీసాల పిల్ల అనే పాట కొత్త పాటలు వచ్చినాయనుకో, అది వైరల్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు సినిమా వాళ్ళు కూడా, నిర్మాతలు కూడా తమ పాట ఎంత వైరల్ అయితే అంత బాగుంటుందని అనుకుంటున్నారు వాళ్ళు. ఇదివరకు కాపీరైట్ వస్తుందని భయపడేవాళ్ళం, కానీ ఇప్పుడు అంటలా వాళ్ళు కూడా ఎంకరేజ్ చేస్తున్నారు. వైరల్ అవుతున్నాయి బాగా. ఎప్పుడు ఏ పాట వైరల్ అవుతుందో చూస్తున్నారు. సినిమా ప్లస్సే కదా అది.
ఓకే. సార్, ఇప్పుడు ఓల్డ్ సాంగ్స్ తీసుకొచ్చి ప్రజెంట్ న్యూ మూవీస్లోనే యాడ్ చేస్తున్నారు కదా, సో పర్మిషన్స్ లాంటివి కానీ లేదంటే మనీ తీసుకోవడం కానీ ఇలా ఏమన్నా ఉంటుందా?
ఖచ్చితంగా డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది మామూలుగా అయితే.
ఓకే.
ఇప్పుడు ఈ సినిమాకి ఏంటంటే వాళ్ళు ఆదిత్య మ్యూజిక్ వాళ్ళ దగ్గర రైట్స్ ఉన్నాయి కాబట్టి ఈ నిర్మాణ సంస్థల వాళ్ళకి కొద్దిగా వాళ్ళతో సత్సంబంధాలు ఉండటం వల్ల జనరల్గా ఒక 5 లక్షలు, 2 లక్షలు, 3 లక్షలు ఇస్తారు.
ఓకే.
కానీ వాళ్ళు ఫ్రీగానే ఇచ్చారట వీళ్ళకి ఈ పాటని.
వీళ్ళకా? ఓకే.
ఫ్రీగా ఇచ్చినందువల్ల సినిమా ప్లస్ అయింది.
ఆ!
సినిమా హిట్ అవ్వలేదు కానీ పాట హిట్ అయింది.
ఓకే.
ఈ పాట వల్ల సినిమా పేరు వచ్చింది.
అవును.
అర్థమైందా?
అవును సార్. ఈ సాంగ్ వల్ల సినిమాకి పేరొచ్చింది.
అవును. పైగా ఈ పాట అందరూ వినటం వల్ల అది కూడా ఆదిత్య వాళ్ళకి ప్లస్సే కదా.
కానీ అవును.
ఇప్పుడు ఈ పాట ఎంత వైరల్ అయితే అంత వ్యూస్ పరంగా ఆ పాటకి అక్కడికి వాళ్ళ రాయల్టీ వెళ్ళిపోతుంది ఎవరికైనా సరే.
అవును. హ్మ్.
ఇక్కడ ఏమవుతుందంటే ఇళయరాజా లాంటి వాళ్ళేమో కేసులు వేస్తున్నారు, ఒక పక్కన నా పాటలు వాడుకుంటున్నారని కేసులు వేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అది ప్రమాదం ఉంది, ఎందుకంటే భవిష్యత్తులో ఇంకా చాలా పాటలు ఇట్లా వైరల్ అయ్యే అవకాశం ఉంది.
చాలా సార్ అసలు.
ఇప్పుడు ఇదే వచ్చింది కదా, ఇప్పుడు 5 సినిమాల పాటని ఇలా డ్యాన్స్ మూమెంట్స్తో చేశారు కొత్తగా.
హ్మ్.
ఇప్పుడు పాత పాట కొత్త మూమెంట్స్తో తీసుకొచ్చారనుకో, ఎవరైనా వైరల్ చేశారనుకో, ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే జానపద ఫోక్ సాంగ్స్ లేకపోతే ఇంకో ప్రైవేట్ సాంగ్స్ కొన్ని షూటింగ్ చేసుకుంటే డబ్బులు ఖర్చు పెట్టి 5-6 లక్షలు ఖర్చు పెట్టి వాళ్ళు షూటింగ్ చేసుకుని రిలీజ్ చేస్తున్నారు.
హ్మ్.
వాళ్ళు బాగానే సంపాదిస్తున్నారు. కొంతమంది ఆ తరహా కాకుండా పాత పాటలతోనే ఈ తరహాలో చేసుకుంటున్నారు.
ఓకే.
సెట్ కూడా వేసుకుని మరీ చేస్తున్నారు వీళ్ళు.
హ్మ్.
ఫంక్షన్లో మన పెళ్ళి తాలూకు సెట్ వేసుకుని కూడా ఆటల్లో కూడా చేసుకుంటున్నారు.
హ్మ్.
సింపుల్ ఖర్చుతో లాగించేస్తున్నారు. పాట రికార్డింగ్ ఖర్చు లేదా, సింగర్స్తో డబ్బులు చెల్లించాల్సిన పని లేదు, మ్యూజిక్ డైరెక్టర్కి ఇవ్వాల్సిన పని లేదు, ఎవరికి ఇవ్వాల్సిన పని లేదు. ఊరికి పాట పెట్టుకోవడం, డ్యాన్స్ చేయటం, ఖర్చు లేని పని కదా ఇది.
హ్మ్. అవును.
అందువల్ల ఈ తరహా కాన్సెప్ట్ భవిష్యత్తులో ఇంకా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
అది ఒక విధంగా చెప్పాలంటే ఇప్పుడు టీ సిరీస్ వాళ్ళ దగ్గర ఉంటాయి, లారీ మ్యూజిక్ వాళ్ళ దగ్గర ఉంటాయి, ఆదిత్య వాళ్ళ దగ్గర ఉంటాయి కొన్ని పాటలు.
హ్మ్.
గతంలో సుప్రీం ఆడేవాళ్ళు, మరి అది ఇప్పుడు ఎవరి దగ్గర ఉందో తెలియదు, కానీ మొత్తానికి పెద్ద పెద్ద హిట్ పాటలన్నీ కూడా వచ్చే అవకాశం ఉంది.
హ్మ్.
అది
ఓకే. సార్, ఇలా సాంగ్స్ తీసుకోవడం వల్ల వాళ్ళకి రేటింగ్స్ అంటే ఉంటాయి కదా! అవేమన్నా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయా?
రేటింగ్స్ పెరగగానే రైట్స్ పెరుగుతాయి.
రైట్స్.
రైట్స్ అంటే సినిమా ఎంత మ్యూజిక్ పరంగా మా సినిమా పాటలకి ఓ ఇన్ని కోట్లు ఇవ్వండి అంటారు కదా, ఇప్పుడు ఆ అమౌంట్ పెంచుకుంటారు నిర్మాతలకి.
హ్మ్. హ్మ్.
అది బెనిఫిటే, నిర్మాతలు కూడా బెనిఫిటే. ఇక నుంచి ఈ పాట వైరల్ అవుతూ ఉంటే మీకు ఇన్కమ్ బాగా వస్తుంది కాబట్టి, పాటలు ఇటు వైరల్ అవుతుంటే ఖచ్చితంగా వాళ్ళకి ఇన్కమ్ ఎక్కువ వస్తుంది కాబట్టి మాకు ఇంత ఇవ్వండి అని అడుగుతారు నిర్మాతలు.
హ్మ్. అవును. హ్మ్.
నిర్మాతలకు రైట్స్ ఉంటాయి. మ్యూజిక్ డైరెక్టర్లు కూడా పాటల పరంగా అంత క్రేజ్ వచ్చిందనుకో, మ్యూజిక్ డైరెక్టర్లు కూడా ఇచ్చేది అడుగుతారు, మాకు ఇంత ఇచ్చే బదులు ఇంత ఇవ్వండి అంటారు.
హ్మ్.
5 లక్షలు ఇచ్చే బదులు 10 లక్షలు ఇవ్వండి అని అడుగుతారు.
ఓకే.
ఖచ్చితంగా ప్లస్ పాయింట్ అది. ఈ మధ్యకాలంలో జనాలు పాటలకి ఎక్కువ షార్ట్స్ చూస్తున్నారు, చిన్న చిన్న స్కిట్స్ చేస్తున్నారు, అవి కొంత వైరల్ అవుతుంది.
హ్మ్.
ఇంత క్రియేటివిటీ ఉందా అనిపిస్తుంది స్కిట్స్ విషయంలో.
హ్మ్.
డ్యాన్స్ పరంగా కూడా ఇంత క్రియేటివిటీ ఉందా అని పిలిచేలా అందరూ చేస్తున్నారు. ఒకప్పుడు ఫ్యామిలీ లేడీస్ పాటలకి డ్యాన్స్ చేసేవాళ్ళు కాదు, బయటకు వచ్చేవాళ్ళు కాదు.
అసలు బయటకొచ్చేవాళ్ళు.
ఇప్పుడు భర్త కామ్గా వచ్చి కూర్చుంటాడు, భార్య సడన్గా వచ్చి డ్యాన్స్ చేస్తూ ఉంటుంది, అలా వచ్చేస్తున్నాయి.
హ్మ్. అవును.
కాబట్టి ఈ క్రియేటివిటీ ఇలా కంటిన్యూ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నిర్మాతలు కూడా గిట్టుబాటు అయ్యే అవకాశం ఉంటుంది పాటలు మంచి మంచి పాటలు చేసుకుంటే.
ఓకే. హ్మ్.
కాకపోతే అర్థం కాని పాటలు, కొన్ని అర్థం కాని పాటలు చేసామనుకో జనాలు కూడా క్రేజ్ ఉండదు.
హ్మ్.
ఇప్పుడు పాత పాటలు ఎందుకు వైరల్ అవుతుంది అంటే, ఎప్పుడో వచ్చిన ఆయుధంలో పాటు ఇప్పుడు ఎందుకు వైరల్ అవుతుందంటే ఆ పాటలో ఆ ఇది ఉంది కాబట్టి వైరల్ అవుతుంది. అప్పుడు అంత హిట్ అవ్వలేదు, అప్పుడు ఆ పాటను ఎవరు పట్టించుకోలేదు కూడా. మరి ఇవాళ అంత వైరల్ అయింది ఆ పాట. అది ఇప్పుడు నేను రాను బొంబాయికి సాంగ్ ఉంది, మరి రాము రాథోడికి పేరు వచ్చింది, బిగ్ బాస్కి వెళ్ళాడు, లిఖితాకి పేరు వచ్చింది.
ఓకే. పేరొచ్చింది.
ఆ పాటని చాలామంది కూడా మళ్ళీ రీల్స్ చేశారు. కాబట్టి ఇక హిట్ అయితే పాట హిట్ అయితే చాలు. అది
ఓకే. సో, అటు ఇటు, ఇటు అటు అవుతున్నాయండి. సరే, ఇంకొకటి ఏంటి అంటే కిరణ్ అబ్బవరం గారు మూవీస్‌లలో ఎంట్రీతోనే ఈ సాంగ్స్ ఓల్డ్ సాంగ్స్‌తోనే ఎంట్రీ అవుతున్నాయి. మన లాస్ట్ సినిమా చూసుకున్నట్లయితే 'కళ్యాణ మండపం'. అందులో కూడా ఏంటంటే 'భీమవరం బుల్లోడా' అనే సాంగ్ కూడా సేమ్ ఎంట్రీతోనే సేమ్ ఇలానే ఉందన్నమాట.
అంటే అతను ఒక సంప్రదాయం పెట్టుకుని ఉండొచ్చు. నేను కూడా కిరణ్ అబ్బవరం ఈ పాట కిరణ్ అబ్బవరం కూడా ఒక నమ్మకాన్ని కలిగించింది, మనకు ఒక సెంటిమెంట్గా మారిపోయింది అతనికి. ఇంకో కొన్ని పాటలు తీసుకుని అలా చేయొచ్చు.
అంటే అతని పాత సినిమాలు కూడా ఒకసారి మనం చూసుకున్నట్లయితే
కాకపోతే ఏమవుతుందంటే సినిమా కన్నా ముందు ఇలాంటివి వచ్చి ఉంటే ఇంకా అప్పుడు రిలీజ్ చేసినప్పుడు ఇంకా వైరల్ అయ్యేది, సినిమా ప్లస్ అయ్యేది చాలా వరకు.
ఆహా!
ఇప్పుడు సినిమా రిలీజ్ అయిపోయిన తర్వాత కలెక్షన్స్ అంతగా రానప్పుడు ఈ పాట వైరల్ అయిపోయింది.
ఓకే. సో, దానికన్నా ముందే ఇది రిలీజ్ చేయాల్సింది.
ఇప్పుడు అదే చెప్పేది, ఇప్పుడు చికిరి చికిరి పాట ఉంది, పెద్ద సినిమా ఎప్పుడో మార్చిలో రిలీజ్ వచ్చే సంవత్సరం, ఇప్పుడే పాట రిలీజ్ చేశారు.
ఓకే.
ఇప్పుడు ఈ చికిరి చికిరి పాటతో కొన్ని రిలీజ్ రావచ్చు. ఇప్పుడు మీసాల పిల్ల ఎప్పుడో జనవరిలో రావాలి సినిమా, ఇప్పుడు చిరంజీవి గారు మీసాల పిల్ల అంటూ ఎంటపడటం, చాలామంది మీసాల పిల్ల అంటున్నారు.
ఆ! హ్మ్.
మరి మీసాలు ఉంటే నీకు కూడా వెంటపడి పాట పాడాల్సి వచ్చేదేమో తెలియదు.
అదేలే సార్.
అదే అమ్మా, అది పాటల వెనకాలే ఇంత కథ ఉంది. అది పాటల పాత పాట కదా అయిపోయింది అని కూడా లేదు.
ఓకే. ఆ! అవును.
అది కొత్త సీసాలో పాత సారాలాగా
హ్మ్. ఇంకా కొత్తగానే కనిపిస్తుంది.
కొత్తగానే కనిపిస్తూ ఉంటుంది.
అవును. Okay. Okay sir. Thank you sir.
Thank you అమ్మా.